రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వం సమాయత్తమవుతోంది. ఇప్పటికే యాదాద్రి అభివృద్ధి పనులు మొదలయ్యాయి. తాజాగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి ప్రణాళికను అధికారులు సిద్ధం చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దశల వారీగా ఆలయ అభివృద్ధికి సన్నాహాలు చేస్తున్నారు. అధునాతన సదుపాయాలతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు సిద్ధమవుతున్నారు.
కరీంనగర్ జిల్లా వేములవాడ రాజన్న ఆలయాభివృద్ధికి అధికారులు ప్రణాళికలు రూపొందించారు. భక్తుల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయాన్ని విస్తరించాలన్న ఉద్దేశంతో ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఆలయం వెనుక వైపున రెండో ప్రాకార నిర్మాణానికి రూపకల్పన చేశారు. గుడి చెరువు స్థలంలో దాదాపు ముప్పై ఎకరాల్లో కళ్యాణ మండపం, ఇరవై వేల మంది భక్తులకు సరిపడా ప్లాట్ఫామ్లు నిర్మించాలని భావిస్తున్నారు. ఆలయానికి పశ్చిమాన ఉన్న నూట పదిహేను ఎకరాల ప్రైవేటు స్థలం, తూర్పున ఉన్న పదిహేను ఎకరాల స్థలంలో బస్సు ప్రయాణ ప్రాంగణం, వలయ రహదారి కోసం ఎనభై కోట్ల రూపాయలతో ప్రణాళికలు రూపొందించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో భక్తులకు వసతి గృహాలు, హోటళ్లు, ఫుడ్ కోర్టులు, బోటింగ్ సదుపాయం కల్పించాలని భావిస్తున్నారు.
ప్రస్తుతం దేవాలయము ప్రాకార మంటపము చిన్నగా ఉంది. అయితే అందులో కోడెలాగలు తిరగడము, భక్తులు తిరగడము, దీనివల్ల ప్రాకార మంటపం వెడల్పు చేస్తే బాగుంటుందని అదొకటి అభిప్రాయం. ఆ ప్రాకార మంటపం వెడల్పు చేయడానికి కూడా మన ముఖ్యమంత్రి గారు శృంగేరి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు తీసుకుని వారి అనుమతితో చేయాలని చెప్పి అదొకటి తెలియచేయడం జరిగింది. మనకు గుడి చెరువుకు సంబంధించినటువంటిది ఒక ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాల భూమి తీసుకొని అక్కడ శ్రీరామ శ్రీరామ కళ్యాణము, శివ కళ్యాణం జరుగుటకు అక్కడ కళ్యాణ మంటపం నిర్మాణం చేయడానికి అది కూడా తెలియజేసినారు.
ఆలయ ధర్మగుండాన్ని ఆధునీకరించేందుకు అంచనాలు రూపొందించారు. గుడి చెరువు చుట్టూ ట్యాంక్ బండ్ నిర్మించి వీధి దీపాలు ఏర్పాటు చేయనున్నారు. ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఆధ్యాత్మిక ప్రదర్శనశాలను ప్రతిపాదించారు. గుడి చెరువు మధ్యలో యాభై అడుగుల శివుని విగ్రహం, సైన్ బోర్డులు, నటరాజ విగ్రహం ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. రాజన్న సన్నిధిలో సంస్కృత, వేద, సంగీత, ఆగమ, నాట్య కళాశాల ఏర్పాటుకు పది కోట్లతో అంచనాలు తయారు చేశారు. నాంపల్లి గుట్టను పర్యాటకంగా అభివృద్ధి చేయనున్నట్లు అధికారులు తెలిపారు.
ఈ మన దేవాలయానికి టెంపుల్ అథారిటీ కూడా త్వరలో రానుంది. అది ముఖ్యమంత్రి గారు అనుమతి కూడా ఇస్తారు. ఐదు వందల గదులు మాత్రమే ఉన్నాయి, ఇవి సరిపోవడం లేదు. ఇది కూడా మనం కొంత ప్లేస్ తీసుకొని అందులో ఇంకొక ఐదు వందల గదులు ఏర్పాటు చేయటకు తెలియజేసినారు. నాంపల్లిగుట్ట మరియు వేములవాడ క్షేత్రానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది. ఆగమ వేద ఆగమ సంస్కృత నృత్య కళాశాల ఏర్పాటు చేయటకు కూడా వారు ఆదేశించినారు.
వేములవాడ ఆలయాభివృద్ధికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధమైనందున ముఖ్యమంత్రి కేసీఆర్ ఆమోదముద్ర వేసిన వెంటనే పనులు చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు.